ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం వరారోహాయ నమః. ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం, శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 98, షష్టమ స్కంధం, అధ్యాయం 22. నిన్న హైహయ ఏకవీరుడికి యశోవతి ఏకావలి వృత్తాంతం, అక్కడ రాక్షసుడు తీసుకెళ్ళిపోతాం, అక్కడి నుంచి పారిపోయి అమ్మవారి దయ వల్ల మంత్ర వల్ల ఆవిడకి కలలో కనిపించి దారి చూపిస్తే వచ్చేసిందని, ఏకవీరుడితో వివాహం జరుగుద్ది మీ రాకుమారికి అని చెప్పిందని అన్ని ఏకవీరుడు చెప్పాడు. ఏకవీరుడు నేను విడిపిస్తానని చెప్పాడు. అక్కడి వరకు చదువుకున్నాను నిన్న. అధ్యాయం 22. యశోవతి మాటలకు ఏకవీరుడి ముఖపద్మం విప్పారింది. ఒకవైపు ఆనందం, మరొకవైపు ఆశ్చర్యం. కర్తవ్యం ఎదురు చూస్తుంది. మెల్లగా పలికాడు. యశోవతి, నేను లక్ష్మీనారాయణల ప్రియపుత్రుణ్ణి, హయహయ వంశజుణ్ణి, ఏకవీరుడంటారు నన్ను. ఇప్పుడు నేను ఏమి చెయ్యాలి? ఎక్కడికి వెళ్ళాలి? ఏమీ పాలుపోకుండా ఉంది. మొదటగా మీ రాకుమారి రూప సౌందర్యాలని వర్ణించావు. దానితో నా మనసు విరాహకులమైంది. అటుపైన ఆమె గుణాలను చెప్పావు. వాటితో నా హృదయం ఆకృష్టమైంది. నన్ను వరించానని ఏకావలి దానవుడితో చెప్పిందన్నావు. అతడిని తప్ప నేను ఇంకెవరిని పరిణయమాడను అని కూడా ప్రకటించిందన్నావు. దీనితో నేనింక మీ ఏకావలిని భృత్యుడిని అయిపోయాను. ఆమెను విడిపించి తెచ్చుకోవడం నా విధి. అయితే అది ఎలాగో ఏమిటో తెలియడం లేదు. ఆ రాక్షసుడి నివాసం ఎక్కడా? అక్కడికి వెళ్లే దారి ఏమిటి? ఏ వాహనం మీద వెళ్ళగలం? ఇవన్నీ నా సందేహాలు. కానీ స్నేహితురాలా, నువ్వే సమర్థురాలివి. అక్కడికి నన్ను చేర్చు చాలు. మిగతా పని నేను చూసుకుంటాను. కాలకేతువుని చంపి మీ రాకుమారిని విడిపించి దుఃఖం తొలగించి మీ రాజధానికి చేరుస్తాను. నువ్వు సహకరిస్తే ఇదంతా సంపూర్ణంగా నెరవేరుతుంది. ఆ రాక్షసపురం చూపించు చాలు. నా పరాక్రమం చూద్దువుగాని అన్నాడు. రాకుమారా, నువ్వు అక్కడికి చేరుకోవాలంటే ఒక్కటే ఉపాయం. దేవీ మంత్రాన్ని స్వీకరించు. అది సకల సిద్ధిప్రదం. ఆ రాక్షసపురం నేను చూపిస్తాను. ప్రయాణానికి సిద్ధంగా ఉండు. మహాసైన్యంతో బయలుదేరాలి. ఆ కాలకేతు సామాన్యుడు కాదు, మహావీరుడు, రాక్షస సేన పరివృతుడు. భీకర యుద్ధం చేయవలసి ఉంటుంది. అందుకని మహామంత్రం స్వీకారం అత్యవసరం. కాలకేతువును సంహరించి మా రాకుమారిని విడిపించు. ఏకవీర కాలకేతుల యుద్ధం.
యశోవతి ఈ మాటలు చెబుతుండగానే ఏకవీరుడికి మహాజ్ఞాని అయిన దత్తాత్రేయుడి నుంచి యోగేశ్వరి మహామంత్రం అందింది. దానితో సర్వజ్ఞత్వము, సర్వాంతర్చారిత్వము లభించాయి. వెంటనే యశోవతితో బయలుదేరి రాక్షస పురం చేరుకున్నాడు. అల్లంత దూరాన వీరిని చూసిన రాక్షసులు భయపడి పరుగు పరుగున కాలకేతుడిని చేరుకున్నారు. ఆ సమయంలో వాడు పాతాళ గృహాన ఏకావలి ముందు సాష్టాంగపడి ఆమె అనుగ్రహం కోసం పరితపిస్తూ దీనాతి దీనంగా ప్రార్థనలు చేస్తున్నాడు. కాలకేతు మహారాజా, ఆ కామినీమణితో పాటు ఇక్కడికి వచ్చిన చెలికెత్తె యశోవతి ఒక రాజపుత్రుణ్ణి మహాసైన్యంతో వెంటపెట్టుకుని వస్తుంది. ఆ రాకుమారుడు జయంతుడో కార్తికేయుడో అన్నట్టున్నాడు. ఘోర సంగ్రామం తప్పదేమో. త్వరగా సన్నద్ధుడిగా, లేదా ఈ కామినిని విడిచిపెట్టే వాళ్ళు సమీపించేలోగా దుందుబులు మ్రోగించు అంటూ రాక్షస దూతలు విన్నవించారు. కాలకేతుడు క్రోధాతామ్రాక్షుడయ్యాడు. సేనాపతులను పిలిచి మహాసైన్యంతో తరలి వెళ్ళండి అన్నాడు. ఆ రాజపుత్రుణ్ణి అతడి సైన్యాన్ని ఎదిరించండి అన్నాడు అని మళ్లీ ఇటువైపు తిరిగి ప్రణయ భావంతో ఏకావలిని అభ్యర్థించాడు. తనవంగి, వస్తున్నది ఎవరు? నీ తండ్రి గారా? మరి ఇంకెవరైనా? నీకోసం సైన్య సమేతంగా వస్తున్నాడంటే ఎవరో కావలసిన వాడే అయి ఉంటాడు. ఎవరో ఏమిటో నిజం చెప్పు. నీ తండ్రి అయినట్టయితే సంగ్రామం చెయ్యను, సంహరించను. సాధారణంగా ఆహ్వానించి రత్నాంబ్రాలను బహుకరించి పూజిస్తాను. గొప్ప ఆతిథ్యంతో గౌరవిస్తాను. ఇంకెవడైనా అయితే నిశిత బాణ పరంపరతో స్వయంగా సంహరిస్తాను. కాలం మూడు ఇటు వచ్చాడన్న మాటే. త్వరగా చెప్పు, వస్తున్న ఈ బుద్ధిహీనుడు ఎవరో? మహాభాగా, నిజంగా ఈ వస్తున్నది ఎవరో నాకు తెలియదు. నేనిక్కడ బంధించబడి ఉన్నానని నేనెవరికీ ఏ విధంగానూ తెలియపరచలేదు. ఇతడు నా తండ్రి కాదు, నా సోదరుడు కాదు, ఎవరో పరాయివాడు. నేనెరగను. ఎందుకు వస్తున్నాడో కూడా తెలియదు. శుభానన, మరి మా దూతలు ఇలా చెబుతున్నారేమిటి? నీ చెలికెత్తే యశోవతి వాళ్లను వెంటబెట్టుకుని తెస్తుందిట. ఇంతకీ యశోవతి ఏమైంది? ఎక్కడికి వెళ్ళింది? ఎప్పుడు వెళ్ళింది? ఎలా వెళ్ళింది? నీకో నీ యశోవతికో సంబంధించిన వాడు కాకపోతే ఆమెతో ఇలా ఎందుకు వస్తాడు? నన్ను ఎదిరించగల శత్రువులు ఎవరూ నాకు లేరే. వీరి సంభాషణ ఇలా సాగుతుండగానే మరికొందరు రాక్షస దూతలు పరుగున వచ్చారు. మహారాజా, ఇంకా ఇక్కడే ఉన్నావా? కులాసాగా కబుర్లు ఆడుతున్నావా? మహాసైన్యం చుట్టుముట్టిందిలే, త్వరగా బయలుదేరు అన్నారు. కాలకేతుడు వెంటనే బయలుదేరి రథం అధిరోహించి సింహద్వారం చేరుకున్నాడు. అప్పటికీ మాయారూఢుడైన ఏకవీరుడు అక్కడికి చేరాడు. ఇద్దరికీ భీషణ సంగ్రామం జరిగింది. శస్త్రాస్త్ర ఘర్షణలతో రాలిపడుతున్న నిప్పు కణాలు మెరుపుల్లా మిరుమిట్లు గొలుపుతున్నాయి. సమస్కందులై పోరాడుతున్నారు. ఎంతకీ యుద్ధం తెమలడం లేదు. ఏకావలి దర్శనోత్సుకుడైన ఏకవీరుడు ఆలస్యాన్ని భరించలేకపోయాడు. ఒక మహాగదను చేబూని రాక్షసుడి శిరస్సుపై బాదాడు. వాడు క్షణంలో ప్రాణాలు వదిలి నేలపై కుప్పకూలాడు. వజ్రాయుధం దెబ్బకు పర్వతం పడ్డట్టు పడ్డాడు. రాక్షస సైన్యం కాకావికలై పారిపోయింది.
ఏకావళి ఏకవీరుల పరిణయం. యశోవతి పరుగు పరుగున పాతాళ గృహానికి వెళ్లి ఏకావళిని కౌగిలించుకుంది. ఆశ్చర్యపోతున్న రాకుమారికి విషయమంతా మధురంగా తెలియపరిచింది. అలసిపోయిన ఏకవీరుడు స్కంధావారంలో విశ్రాంతి తీసుకున్నాడు. నీ దర్శనం కోసం ఎదురు చూస్తున్నాడు. ఓ కుటిలాపాంగి, మన్మధుడి లాంటి ఆ రాకుమారుని చూద్దువుగాని రా. నీ గురించి అతడికి అంతా చెప్పాను. నీ రూప యవ్వన గుణశీలాలను విని అనురక్తుడయ్యాడు. వెంటనే బయలుదేరి వచ్చి రాక్షసుని సంహరించాడు. విరాహితుడై నీకోసం ప్రతీక్షిస్తున్నాడు. రా వెడదామని చేయి పట్టుకుంది. ఏకావలికి సిగ్గు ముంచుకు వచ్చింది. భయమేసింది. ఎలా కంటపడటం? ఈ మలిన వస్త్రాలతోనా? పైగా కామార్తుడై ఉన్నాడంటుంది అని తనలో తాను మదనపడుతూ అవుననలేదు కాదనలేక వెళ్ళలేక ఆగలేక మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ స్కంధావారానికి అంటే విడిది గోరారం చేరుకుంది. చేరువలో గమనించిన ఏకవీరుడు తన్వంగి నా కన్నులు దప్పిక కొన్నాయి, దర్శనం అనుగ్రహించంటూ ఎదురు వచ్చాడు. శిష్టాచారాన్ని నీతి మార్గాన్ని ఎరిగిన యశోవతి ఇద్దరికి పరిస్థితిని గమనించి పెద్దరికం నిర్వహించింది. రాకుమార, మా రాజుగారు ఈవిడికి నీకు ఇచ్చి వివాహం జరిపించాలని నిశ్చయంతోనే ఉన్నారు. మీ ఇద్దరికీ మనసులు కలిశాయని తెలుస్తూనే ఉంది. కాబట్టి కొంతకాలం పాటు వేచి ఉండటం మంచిది. ముందు ఈ రాకుమారుని తండ్రి దగ్గరకు చేర్చు. అతడు యథావిధిగా వివాహం జరిపించి నీకు సమర్పిస్తాడు. ఇది నిశ్చయం. ఇక పద, బయలుదేరదాం అంది. ఏకవీరుడు మారు మాట్లాడకుండా బయలుదేరాడు. సైన్యము కదిలింది. అందరూ కలిసి రౌప్య మహారాజుగారి రాజధాని నగరం చేరుకున్నారు. ఏకావళి యశోవతుల రాకను చారుల ద్వారా తెలుసుకున్న రాజదంపతులు రౌస్య రుక్మరేఖలు ఆనందంతో ఎదురు వచ్చారు. స్వాగత సత్కారాలు ఏర్పాటు చేశారు. దుఃఖించి దుఃఖించి అలసిపోయిన ఏకావళిని మలినాంబరాలతో కృషించిపోయిన కన్న కూతురుని చూడటంతోనే ఆ తల్లిదండ్రులు ఆనంద శోకాలతో ఉక్కిరిబిక్కిరయ్యారు. రుక్మరేఖ ఏకావళిని గాఢంగా కౌగిలించుకుంది. అంతగా కృషించిపోయిన ఏకావళి ముఖంలో ఏదో ఆనందరేఖ కనబడటం ఆ తల్లిదండ్రులను ఊరడించింది. యశోవతి కల్పించుకుని జరిగిన వృత్తాంతమంతా సవిస్తరంగా తెలియపరిచింది. వెంటనే రౌప్య మహారాజు, రౌర్య కాదు రౌప్య మహారాజు ఏకవీరుడికి అతడి మిత్రబృందానికి మహాసైన్యానికి అతిథి మర్యాదలు జరిపించాడు. రాకుమారుణ్ణి తన రాజసౌధంలోకి సాదరంగా సగౌరవంగా తీసుకువెళ్లాడు. విడిది చేయించాడు. ఒక శుభముహూర్తాన ఏకావళిని ఇచ్చి వివాహం జరిపించాడు. పుష్కలంగా బహుమతులిచ్చి యశోవతితో సాగనంపాడు. ఏకవీరుడు ఏకావళి సహితుడై తన రాజధానికి చేరుకున్నాడు. ఇష్టోపభోగాలతో క్రీడించాడు. ఆ దంపతులకు కృతవీరుడనే కొడుకు పుట్టాడు. అటుపైని అతడి కార్తవీరుడు అని జన్మించాడు. కృతవీరుడికి కార్తవీరుడు, కార్తవీరుడే దత్తాత్రేయుడి భక్తుడు కదా. అటుపైన కార్తవీరుడు జన్మించాడు. అప్పటి నుంచి వారిది కార్తవీర్య వంశంగా ప్రసిద్ధికెక్కింది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 98వ భాగం సంపూర్ణం. 23వ అధ్యాయం సంపూర్ణం.